ఈ రోజు వచ్చి pulihora. ఇది వచ్చి కేజీ బియ్యం బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇది చూడండి, ఇలాగ అలాగా మనం మెత్తి మెత్తిలా విడిపోవాలి, బాగా బాగుంటది ఇలాగా. దీంట్లోకి వచ్చి కరివేపాకు, కొత్తిమీర, మిరగాయలు, స్ప్రింగ్ ఆనియన్ అంట, అంటే ఉల్లికోళ్ళు, 5 నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నాం. కొంత ఎండుమిరగాయలు, చింతపండు బాగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. దాంట్లో కావాల్సిన వేరుశనగ పెక్కు, పచ్చెనపప్పు, ఇది వచ్చి జీడిపప్పు, ఇది వచ్చి ఉప్పు, ఇది వచ్చి ఆవాలు బాగా వేయించేసుకుని బాగా పొడిని చేసి పక్కన పెట్టుకున్నాం. సరే, మరి ఇప్పుడు తయారు చేసే విధానం మా ఫ్రెండ్ చెప్తాడు.
ఇప్పుడు ఇందులోకి ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. మన రైస్లో కలుపుకుంటే కదా మసాలా తయారు చేసుకోవాలి, pulihora మసాలా. ఓకే, మనం వేడెక్కింది. ఇప్పుడు మనం పచ్చెనపప్పు వేసుకుంటున్నాను. తగినంత తీసుకోండి పచ్చెనపప్పు. శనగపప్పు వచ్చి మనం ఒక గుప్పుడు వేసుకున్నాను. అంటే చిన్న చిన్న గుప్పులతోటి 2 గుప్పులకి లెక్కేసుకుంటే ఒక గుప్పుడు అవుతుంది. మరి ఎక్కువ వేసుకోకూడదు, నోటి తెలుగుతుంటే పంట కదా అడుతుంటే కరెక్ట్ కరెక్ట్గా ఉంటాయి. అందుకని మనం సరిపడి వేసుకుంటే శనగపప్పు. ఇప్పుడు ఇందులోకి వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు అయితే ఎక్కువ వేస్తాను, టేస్ట్గా ఉంటాయి కాబట్టి. చూడండి, ఒక గుప్పుడున్నర వేస్తాను. ఓకే, అంటే లో ఫ్లేమ్ మీద వీటిని వేపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మినప్పప్పు ఒక 2 స్పూన్లు ఉంటుంది, వేసుకుని ఇలా చిన్నగా కలుపుకోవాలి. ఆవాలు వచ్చి ఒక స్పూనే చూడండి వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఆపిండి వేస్తున్నాం కదా, దానికోసం ఆవాలు తక్కువ వేసుకోవాలి.
ఏం వేసినా స్పూన్ అంటాడు, చేతితో లెక్క మా వాడికి. ఆడు వంట మాస్టర్ కదా, ఆడికి అంచనా అంతే. మీరు మాత్రం స్పూన్తోనే వేసుకోండి.
చూడండి, వేరుశనగ అయితే చూసారా ఆ కలర్ రాలు, గోల్డ్ కలర్. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఎన్నో 15 కాయలు నేను అడ్డంగా కోసుకుని పెట్టుకున్నా పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇందులోకి అప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది స్మెల్. నేను మళ్ళీ తర్వాత వేస్తాను, కొద్దిగా వేస్తాను. చూడండి, ఇప్పుడు మనకి మసాలా ఇవన్నీ బాగా వేగిపోయినాయి కాబట్టి, వేరుశనగ గుళ్ళు అన్నీ వేగిపోయినాయి కదా. వేగిపోయినప్పుడు దీంట్లో ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాం. స్పెషల్ అనమాట ఇప్పుడు జీడిపప్పు కొంతమంది దగ్గర మనం వేసుకుంటున్నాం స్పెషల్గాను. చూడండి, దగ్గర దగ్గర ఒక 2 గుప్పులు వేసాను. 2 గుప్పులు వేసి ఇలా బాగా కలుపుకోవాలి. సరే, మంచి స్మెల్ వచ్చేస్తుంది అప్పుడేనే. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి.
ఈ రసం వచ్చి ఎంత ఉంటుందంటే చింతపండు 2 నిమ్మకాయల సైజు చింతపండు ఇది. ఎందుకంటే మసాలా ఎక్కువ ఉంటుంది, మనకి రైస్లో సరిపడా వేసుకొని కలుపుకుంటాం అంతే. మిగతా మసాలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం ఎప్పుడైతే కావాలితే లేకపోతే. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే నేను రైస్లో ఉప్పు వేసాను కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. అది కూడా ఒక కళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇది బాగా దగ్గర పడిపోవాలంటే నూనె పైకి వచ్చేయాలి. అప్పుడు దాకా దీన్ని ఇలాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే లేదంటే కింద అడుగంటేస్తుంది. కొంచెం దగ్గర పడ్డది, బాగా ఫ్రై అవుతుంది. దీంట్లో నిమ్మరసం వేసుకోవాలి. 5 గాలి పిండుకుని పెట్టుకున్న రసం, నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దగ్గర పడాలి ఇది ఇంకాను. ఇప్పుడు ఇందులో ఆపిండి వేసుకున్న ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు ఫుల్గా ఒక స్పూను. ఓకే, నేను ఎలా చూసారా ఎంత దగ్గరగా అయ్యిందనో. ఇంకా దగ్గర కావాలి, ఇంకా నూనె ఇంకా దగ్గర పడాలి. ఒకసారి నూనె సెపరేట్ అయిపోయింది మనం వేసిన ఆయిల్. అందులోకి స్ప్రింగ్ ఆనియన్
మా వాడు కొత్తగా వేస్తున్నాడు,
కొత్తగా వేస్తున్నాను నేను, మామూలుగా వేసుకుంటున్నాను ఉన్నాయి కాబట్టి, లేకపోతే వేయను నేను. అండ్ కొత్తిమీర ఫైనల్ మన దగ్గర పడిపోయింది. pulihora మసాలా రెడీ అయిపోయింది. సరే, ఇలాగ దగ్గర పడాలి. ఈ రకంగా ఉంటేనే పులిహోరకి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలాగ అంత దగ్గర దగ్గర పడాలి. ఓకే, పులిహోరకి అయితే మన మసాలా రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనం ఇది రైస్లో కలుపుకోవటమే దీన్ని మనకు కావాల్సినంత. ఓకే, సరే అయితే ఆఫ్ చేస్తున్నాను గ్యాస్. చూడండి, ఇది దింపి మనం పక్కన పెట్టుకున్నాం. చూసారా pulihora మసాలా.
గుమ్మ గుమ్మలాడుతుంది.
ఇది కొంచెం చల్లారకుండా రైస్లో కలుపుకుందాం. లాస్ట్లోను కొంచెం గరం మసాలా వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. దానికోసం నేను ఒక అర స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇలా కలిపి పెట్టుకొని, ఇది మసాలా ఎక్కువ ఉంది, మనకు కావాల్సినంత వాడుకుందాం. చూడండి, నాకు ఎంత కావాలో అంతే వాడుకోవాలి. దీంట్లో తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే రేపన్న రోజున ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా ఈ మసాలాతో మనం pulihora చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుని కలుపుకుందాం. ఉన్న మసాలాలను తక్కువ వస్తే కనుక అప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేద్దాము. చూడండి, రైస్ అంతా చల్లారిపోయింది, పొడి పొడిలాడుతూ ఉంది. ఎప్పుడైనా పులిహోరలోకి రైస్ ఎలా ఉండాలి, పొడి పొడిలాడుతూ ఉండాలి.
చూడండి, రైస్ ఇలా కలుపుకోవాలి చిన్న చిన్నగా ఇలాగ, అంతే తప్ప ఇలా పిసకూడదు, లేదంటే జావ కింద అయిపోద్ది. ఇలాగ పైన ఇలాగ ఇలా తురపాలి. మసాలాలు ఇలా తీసుకొని ఇలాగ ఇలా అనుకుంటే ఈ రకంగా ఇలా తిప్పితే దీనికంత పామాలు దీనికి ఇలా పాముకోవాలి.
అంటే పిసక్కుండా పామాలా, అప్పుడు రైస్ ముక్కలు అవ్వకుండా
పొడి పొడిలాడుతూ ఉంటుంది, లేదంటే ముక్క ముక్కలు అయిపోద్ది. ఇలా ఇలా అనకూడదు.
చేయగలుగుతలేదా?
రైస్ ఆల్రెడీ చల్లారిపోయింది కదా, ఇంజిన్ కాలుతుంది. మంచి కలర్ బాగుంది.
స్మెల్ వస్తుంది కానీ మసాలాతో కొంచెం తక్కువైంది అనుకుంటున్నాను, ఇంకేయాలంటే సరిపోద్ది.
పులుపుని బట్టి అప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. పులుపు సరిపోయిందో లేదా, మసాలా ఇంకా కొంచెం తక్కువ వచ్చింది, కొద్దిగా మసాలా వేసుకుంటున్నాను, తక్కువలో కొంచెం. ఓకే, సాల్ట్ కూడా కొంచెం తక్కువ అయింది, సాల్ట్ కూడా కొద్దిగా వేస్తాను, కొంచెం తక్కువ సాల్ట్.
pulihora స్మెల్ వస్తుంది ఇప్పుడు.
ఇలా పాముకోవాలి. చూడండి ఎంత బాగుందో pulihora. ఓకే, మన pulihora రెడీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న పైన డెకరేషన్కి లుక్. pulihora రెడీ. ఈ రకంగా చేసుకోండి pulihora, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అద్భుతం, అమోహం.
మొత్తానికి పూర్తి అయిపోయింది pulihora.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.